కుంభరాశి వారందరూ కూడా, ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోనైతే దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈ నెల 26 అంటే రేపు మహాశివరాత్రి రోజు చిటికెడు విభూదితో ఇలా చేస్తే మీకున్న కష్టాలు, బాధలు, నష్టాలు, అనారోగ్య సమస్యలు కూడా అన్నీ పోయి సంపూర్ణ ఆరోగ్యవంతులు, దీర్ఘాయుష్షు వస్తుందన్నమాట. కనుకనే చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా నన్ను గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ కష్టం నుంచి బయటపడవేసి ఈ రోజున నేను ఆనందంగా ఉండడానికి గురువుగారు చేసిన పూజలే కారణమండి. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9989113230. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ప్రతి సమస్య నుంచి బయటపడి ఆనందంతో జీవితంలో ముందడుగు వేయండి. కుంభరాశి వారు ఈ నెల 26 అంటే రేపు మహాశివరాత్రి రోజు చిటికెడు విభూదితో ఏం చేయాలి, కష్టాలు పోయి కోటేశ్వరులుగా మారాలి అంటే కనుక చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి, ఇవన్నీ కూడా పూర్తిగా ఈ వీడియోలో క్లియర్గా ఉంటాయండి. మీకు డబ్బులు ఖర్చు ఏముండదు, కానీ మీ యొక్క సమస్యలన్నింటి నుంచి కూడా బయటపడవచ్చు అనమాట. రేపు శివరాత్రి అంటే మహాశివుడికి మనం ఎంతో ఇష్టంగా ఉపవాసాలు చేసుకుంటూ, జాగారం చేసుకుంటూ, కష్టాలని పోగొట్టయ్యా అని చెప్పి ఆ బోలా శంకరుడిని వేడుకుంటే ఆ బోలా శంకరుడు క్షణం కూడా ఆలోచించకుండా మన కష్టాలన్నింటినీ కూడా తీర్చేస్తారనమాట. ఒక్కసారి ముందుగా మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అనమాట. ఓం నమ శివాయ. అయితే రేపటి రోజున మీరు ఉదయాన్నే నిద్రలేగవాలి. ఈరోజు పడుకునేటట్లుగా ఎండెక్కేంత వరకు నిద్రపోవద్దండి. చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేగవండి. నిద్ర లేచిన తర్వాత ఆడవారైతే కనుక ఇంటి పనులన్నింటినీ కూడా శుభ్రంగా చేసుకోండి. కుంభరాశి వారి గురించే నేను మాట్లాడుతున్నానండి. ఇంటి పనులన్నింటినీ కూడా శుభ్రంగా చేసుకోండి ఆడవారైతే. మగవారైతే కనుక మీ పర్సనల్ పనులు ఉంటాయి కదా, ఎర్లీ మార్నింగ్ చేసుకునేవి, అంటే పొద్దున్నే లేచి చేసుకునేవి ఉంటాయి కదా, వాటన్నింటినీ కూడా శుభ్రంగా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఆడవారైనా మగవారైనా కానీ ఇద్దరూ కూడా తలారా స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీరు ముందు మొదట మీ నోటి నుంచి జపించాల్సిన మంత్రం ఇది. చాలా స్వచ్ఛమైన మంత్రం, ప్రతి కష్టాన్ని కూడా దూరం చేసే మంత్రం, ప్రతి నష్టాన్ని బాధని అన్నింటినీ కూడా దూరం చేసి ఒక్కసారి పఠిస్తే చాలు మనసంతా కూడా ప్రశాంతంగా అయ్యే మంత్రం. మీకు కోటి రూపాయలు ఇచ్చినా కూడా బయట దొరకని మంత్రం అన్నమాట ఇది. అదే ఓం శివాయ నమః ఈ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు చక్కగా పూజలో కూర్చున్నప్పుడు, అంటే మొదట మీరు పూజలో కూర్చునే ముందే మీ యొక్క 3 వేళ్లతోటి విభూదిని రాసుకొని మీ నుదుటిన రాసుకోవాలన్నమాట. ఆడవారైతే చక్కగా నుదుట కొంచెం పెట్టుకోండి విభూదిని, మగవారైతే మాత్రం మొత్తం కూడా నుదురంతా కూడా 3 లైన్లుగా రాసుకోండి విభూదిని. ఈ విధంగా విభూదిని రాసుకున్న తర్వాత చక్కగా మీరు ఇంట్లో అయితే ఇంట్లో, లేదంటే బయట అయితే ఇంట్లో కూడా చాలామంది స్ఫటిక లింగాలను, లేదంటే రేపు ఒక్కరోజైనా కానీ మట్టి లింగాన్ని చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. లేదంటే శివాలయంలో మీ పేరున చేయించుకోండి, కుదిరితే మీరే చేయండి. అయితే ఏం చేయాలి అంటే కనుక మొదట మీరు ఎవరన్నా ఫోన్ చేసినా కానీ రేపు మొదట మీరు వేరే వ్యక్తితో మాట్లాడేటప్పుడు కానీ శివ శివ అని చెప్పి సంబోధించండి. ఫోన్ ఎత్తగానే హలో అని చెప్పి అనకండి, శివ అని చెప్పి అనండి. కుంభరాశి వారు చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారి యొక్క మనసు చాలా స్వచ్ఛంగా ఉంటుందన్నమాట. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం కుంభరాశి వారిది. ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా కూడా త్వరగా పాపం బయట పడరు వారు, మనసులోనే ఉంచుకుంటారు. మా యొక్క కష్టాలు భగవంతుడు తీరుస్తారు అనే నమ్మకాన్ని పెట్టుకొని ఉంటారనమాట. ఆ నమ్మకాన్ని భగవంతుడికి అప్పచెప్పి రేపటి రోజున మనం చేసుకునే ప్రతి నమ్మకమైన పని కూడా కుంభరాశి వారి యొక్క కష్టాలని బాధలని తొలగించడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందన్నమాట. అయితే మీరేం చేయాలి అంటే కనుక చక్కగా ఇంట్లో ఒకవేళ శివలింగం లేకపోతే మామూలుగా మీరు మంచిగా ఎర్రటి పుష్పాలతోటి కానీ లేదా మీకు నచ్చిన పుష్పాలతోటి అలంకరించుకొని దీపారాధన చేసుకొని ఈ మంత్రాన్ని కుదిరితే 108 సార్లు లేదా 1008 సార్లు చదవండి. ఆ మంత్రమే ఓం శివాయ నమః, ఓం శివాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు కానీ 1008 సార్లు కానీ చదువుకోండి. ఈ విధంగా మంత్రం చదువుకున్న తర్వాత ఒకవేళ మీ దగ్గర బిల్వదళం ఉంటే ఆ బిల్వదళాన్ని పూజలో పెట్టి చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే శివాలయానికి వెళ్ళి లింగ రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి దర్శించుకోవడానికి ప్రయత్నించండి. ఇక ముఖ్యంగా రేపటి రోజున చిటికెడు విభూదితో ఏం చేయాలంటే రేపల్లా కూడా మీ నుదుటిన ఆ విభూది ఉండాలి, గుర్తుంచుకోండి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసిన తర్వాత కూడా మళ్ళీ విభూదిని నుదుటిన ధరించండి. అయితే విభూదిలో కొంచెం నీళ్లు కలిపి శివలింగం మీద అభిషేకించుకోండి. విభూదితో నీళ్ళు అంటే విభూదిలో నీళ్లు కలిపి విభూదితో శివలింగంపై అభిషేకం చేయడం వల్ల మీకు వచ్చే ప్రతిఫలం ఏంటి అంటే కనుక మహాపాపహరణం జరుగుతుంది. అంటే మీరు ఈ జన్మలో తెలుసో ఎవరు కూడా కావాలని ఏ పాపాలు చేయరండి. కాకపోతే కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి, మన ప్రమేయం లేకపోయినా కూడా మనకు తెలుసో తెలియకో అలా పాపాలు అనేవి జరిగిపోతూ ఉంటాయన్నమాట. అటువంటి పాపాలైనా కానీ, లేకపోతే పూర్వ జన్మలో మీరు చేసిన పాపాలకి ఈ జన్మలో కష్టాలు అనుభవిస్తున్నా కానీ, అలా ఏ జన్మలో పాపాలైనా కానీ ఏడేడు జన్మల పాపాల మొత్తం కూడా హరించుకుపోతాయన్నమాట విభూదితో అభిషేకం చేయడం వల్ల. కొంచెం విభూదిని నీళ్ళల్లో కలిపేసేయండి. నీళ్ళల్లో కలిపితే అవి ఎలా అవుతాయి అంటే నీళ్ళలాగా తెల్లగా అవుతాయి అన్నమాట, పాలలాగా అవుతాయి అన్నమాట. వాటితోటి అభిషేకించండి. ఇక తరువాత మీకు కుదిరితే కనుక చెరుకు రసం తెచ్చుకోండి. చక్కగా ఒక గ్లాస్ 20 రూపాయలు ఎంతో ఉంటుంది చెరుకు రసం. చెరుకు రసం తెచ్చుకొని ఆ చెరుకు రసంతో కనుక మీరు శివలింగంపై రేపు అభిషేకం చేశారు అనుకోండి, దుఃఖనాశనం జరుగుతుంది. కుంభరాశి వారు ఎక్కువగా మనసులో ఏదో పెట్టుకొని ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. దీనివల్ల వీరికి చాలా డిప్రెషన్ ఉంటుంది కుంభరాశి వారికి. ఆ డిప్రెషన్ నుంచి బయటపడి మనసు సంతోషంగా ప్రశాంతంగా ఉండాలి అంటే కనుక మీరు చెరుకు రసంతో అభిషేకం చేసి చూడండి. స్వయంగా మీ చేతులతో అభిషేకం చేస్తే అద్భుతమైన ఫలితాలను చూస్తారు. ఒకవేళ మీకు చేయడం కుదరకపోతే కనుక మీ పేరన గుడిలోనైనా కానీ చేయించుకునే ప్రయత్నం చేయండి. శివరాత్రి చాలా అద్భుతమైన రోజండి. భోళాశంకరుడు మనం ఏ వరం అడిగితే ఆ వరం ఇచ్చే రోజు అనమాట. ఈ రోజున మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చక్కగా చెరుకు రసంతో చేసుకుంటే దుఃఖనాశనం అనేది జరుగుతుందనమాట. ఇక కుదిరితే ఈరోజు రాత్రే ఆవు పాలు తెచ్చుకోండి. ఒక గిద్ద పాలు తెచ్చుకోండి. గిద్ద పాలు ఒక 30 రూపాయలు ఎంతో ఉంటాయి, అది కూడా ఎక్కువ ఖర్చు కాదు. ఒక 30 రూపాయలు పెట్టి పాలు తెచ్చుకొని ఆ పాలని కాస్త మంచిగా కాగపెట్టుకొని అవి గోరెచ్చగా అయిన తర్వాత కొంచెం తోడు వేయండి. తోడు వేస్తే తెల్లవారేసరికి అంటే శివరాత్రి రోజు కల్లా కూడా మీకు అది ఆవు పెరుగైపోతుందనమాట. ఆ పెరుగుతోటి కొంచెం నీళ్లు కలిపి మజ్జిగలాగా చేసుకొని ఆ పెరుగుతోటి కనుక మీరు అభిషేకం చేశారు అంటే కనుక ఆరోగ్యం వస్తుంది, సంపూర్ణ ఆరోగ్యం వస్తుంది. ఈ విధంగా ఆరోగ్యంతో పాటు శరీర పుష్టి బలం అనేది కలుగుతుందనమాట. కాబట్టి కుంభరాశి వారికి ఎక్కువగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తరచూ చికాకు పెడుతూ ఉంటాయి. వారు రెగ్యులర్గా చేసుకునే పనుల పట్ల ఆసక్తి లేకుండా చేస్తూ ఉంటాయన్నమాట. ఈ సమస్యలతో కుంభరాశి వారు చాలా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఆ డిప్రెషన్ పోవాలి అన్నా కానీ ఆరోగ్యం అనేది మంచిగా మెరుగుపడాలి, దీర్ఘాయుష్మంతులు అవ్వాలి అంటే కనుక ఆవు పెరుగుతో అభిషేకం చేసి చూడండి, మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయన్నమాట.
ఇక మళ్ళీ బిల్వ జలం అంటే బిల్వ దళం ఉంటుంది కదా, ఆ బిల్వ దళాన్ని తీసుకొచ్చుకొని చక్కగా నీటిలో వేసేసేయండి. ఆకులని వేసేసి ఆ నీటితోటి చక్కగా బిల్వదళం అనేది ఆ శివలింగం మీద పడేటట్లుగా అభిషేకం చేస్తే అవి బిల్వ జలం అయిపోతాయి అన్నమాట. ఈ బిల్వ జలంతో అభిషేకం చేయడం వల్ల మీరు కటిక పేదరికంలో ఉన్నా కానీ రాసి పెట్టుకోండి, మళ్ళీ శివరాత్రి వచ్చేటప్పటికీ కూడా భోగ భాగ్యాలతో మీ ఇల్లు నిండిపోతుందన్నమాట. అంతటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి బిల్వ జలంతో అభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాము, కష్టాలు మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయి, మాకు డబ్బు సమస్య ఎక్కువైపోతుంది, ఎంత డబ్బు తెచ్చుకున్నా కానీ ఆ డబ్బు నిలవడం లేదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వారైతే మాత్రం బిల్వ జలంతో మీరు అభిషేకం కనుక ఇంట్లోనైనా చేసుకోవచ్చు. చక్కగా ఒక పళ్ళెంలో శివలింగాన్ని పెట్టుకొని మంచిగా చేసుకున్నా కానీ అద్భుతమైన ఫలితాలను పొందుతారండి. ఈ విధంగా బిల్వ జలంతో చేసుకోవడం వల్ల భోగ భాగ్యాలు కలుగుతాయని చెప్పి గుర్తుంచుకోండి. ఇక తరువాత పుష్పాలతో అభిషేకం చేసుకోవడం వల్ల భూలాభం కలుగుతుంది. అంటే మీరు భూమి కొనుక్కుంటారు, పొలం కానీ లేదంటే ఏదైనా ఫ్లాట్లు కానీ లేదంటే ఏదైనా స్థలాలు కానీ మీకు నచ్చినవి మీరు కొనుక్కోవాలి అనుకుంటే కనుక పుష్పాలతో మహాశివరాత్రి రోజు ఎవరైతే అభిషేకం చేస్తారో వారు భూములని కొంటూనే ఉంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. పుష్పాలతో ఎవరైతే అభిషేకం చేస్తారో వారికి భూలాభం కలుగుతుందన్నమాట. ఇక మామిడి పండు రసంతో కనుక మీరు అభిషేకం చేశారు అనుకోండి, అంటే మామిడికాయ రసాన్ని చక్కగా చేతితో పిండుకొని ఒక గ్లాసులో ఆ రసాన్ని పోసుకొని అందులో కొంచెం నీళ్లు కలిపి ఆ రసంతో కనుక మీరు మహాశివలింగం మీద అభిషేకించారు అంటే దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా నాశనమైపోతాయి. అంటే చాలామంది కూడా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, ఎన్ని మందులు రోజు వాడుతూనే ఉంటారు, అయినా కూడా ఉపశమనం అనేదే ఉండదనమాట. ఈ దీర్ఘకాలిక వ్యాధులు అనేవి అస్సలు పోనే పోవు అంటారు, కానీ పరమేశ్వరుడు తలుచుకుంటే ఎంతసేపు చెప్పండి. కాబట్టి మామిడి పండు రసంతో కనుక మీరు అభిషేకం చేశారు అంటే కనుక దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా పోయి సంపూర్ణ ఆరోగ్యం అనేది లభిస్తుందన్నమాట. మరొక్కసారి చెప్తున్నాను, కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీ రాశి ప్రకారం మీరు పడే సమస్యలకు నేను ఒక పరిష్కారాన్ని చూపించానండి. ఈరోజు అంటే మహాశివరాత్రి రోజు విభూదితో కనుక మీరు అభిషేకం చేస్తే ఫస్ట్ లేచిన తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తయిన తర్వాత మీ నుదుటి మీద విభూదిని ధరించాలి. 108 సార్లు ఓం శివాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కుదిరితే 1008 సార్లు పఠించాలి. విభూదితో మీరు అభిషేకించడం వల్ల మహాపాపహరణం జరుగుతుంది. చెరుకు రసంతో అభిషేకించడం వల్ల దుఃఖనాశనం జరుగుతుంది.
ఆవు పెరుగుతో అభిషేకించడం వల్ల ఆరోగ్యము బలము వస్తుంది. బిల్వ జలంతో అభిషేకించడం వల్ల భోగ భాగ్యాలు కలుగుతాయి. పుష్పాలతో అభిషేకించడం వల్ల భూలాభం కలుగుతుంది. మామిడి పండు రసంతో అభిషేకించడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా పోతాయి. కాబట్టి ఈ విధంగా కుంభరాశి వారు రేపటి రోజున మీ యొక్క నష్టాన్ని కష్టాన్ని బట్టి అభిషేకాలు చేసుకొని ఆనందంగా జీవించండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ నుంచి కోరుకునేది అదే. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.